జరగాలి, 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 జరగాలి. Deputy CM down, down. Deputy CM down, down. Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan. Chandrababu Naidu, Chandrababu Naidu. Police department, police department, police department. జరగాలి, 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 జరగాలి.
Chittoor జిల్లా సోమల మండలం కొత్తూరు పరిసర ప్రాంతాల్లో గత రాత్రి ఏనుగుల దాడిలో రైతు మృతి చెందిన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో కొత్తూరు గ్రామస్తులంతా మృతదేహంతో రోడ్డుపై బైఠాయించి సీఎం, డిప్యూటీ సీఎంకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో డిఎఫ్ఓ ధరణి అక్కడికి చేరుకుని వారితో చర్చించి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు.
మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఇక్కడి నుంచి బాడీ కూడా తీయదలుచుకోలేదు. మాకు న్యాయం జరిగేంత వరకు ఈ ఊరంతా కూడా ఇక్కడే కూర్చుంటాము. కలెక్టర్ గారు రావాలి, డిప్యూటీ సీఎం గారు ఇద్దరు వచ్చేంత వరకు, మాకు న్యాయం జరిగేంత వరకు ఎన్ని రోజులైనా సరే మేము ఇక్కడే కూర్చొని ఇదే విధంగా మా ఊరంతా కట్టుకట్టుగా ఉండి ఇదే విధంగా మేము ధర్నా చేస్తాం. రాష్ట్రం అంతా కూడా ఈ న్యూస్ వెళ్లే వరకు, స్ప్రెడ్ అయ్యేంత వరకు ప్రతి ఒక్కరు ఇదే చేస్తాం. ఎవరైతే ఈ పార్టీ దగ్గర నుంచి ఎవరిని వదిలేదే లేదు. సమస్యలు మేము ఎవరైతే ఎత్తాం, అసలు బాడీ ఎత్తేదే లేదు ఊరు నుంచి అసలు. ఎవరైనా రాని రైతులకు న్యాయం చేయాలి. రైతులు ఈ రోజు పొలాల దగ్గర బాగుంటే భయపడుతున్నారు. వీరు ఇంట్లో తినే నిద్రపోతున్నారు. మాకెవరు న్యాయం చేయడం లేదు. మా కష్టం మేము పడుతున్నాం. మా కష్టం మాకు తెలుసు. మీరు ఇంట్లో తినేసి లక్షలు లక్షలు జీతాలు తీసుకుంటున్నారు. మాకెవరు న్యాయం చేయడం లేదు. మేము పడే కష్టాలు మాకు తెలుసు. ఎవరికి మాకు న్యాయం జరగాలి, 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 జరగాలి. Deputy CM down, down. Deputy CM down, down. Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan. Chandrababu Naidu, Chandrababu Naidu. Police department, police department, police department. జరగాలి, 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 జరగాలి.